Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా పర్సనల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు, మీ దగ్గరికి ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నారు, మీకు ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు, మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని చూడకుండా వాళ్ళు ఉండలేకపోతున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఎవరి కోసం అయితే వదిలిపెట్టారో వాళ్ళని వదిలిపెట్టి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీకు న్యాయం చేయాలి అనుకుంటున్నారు. మీతోని వరల్డ్ మొత్తం సెలబ్రేషన్ చేసుకోవాలి, వరల్డ్ మొత్తం తిరిగి రావాలి అనుకుంటున్నారు. మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీకు మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నారు వాళ్ళు. పాస్ట్లో ఏ చీటింగ్ అయితే చేస్తారో దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు హ్యాపీ, మీతో హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నారు వాళ్ళు.